Hi friends, I P L lovers అందరికీ ఒక గుడ్ న్యూస్. IPL నైన్టీన్త్ ఎడిషన్కు సంబంధించిన ఒక పెద్ద అప్డేట్. రాబోయే రెండు వేల ఇరవై ఆరు IPL కి సంబంధించిన ఆక్షన్ ఈ సంవత్సరం డిసెంబర్లో పదమూడు లేదా పదిహేనో తారీఖున జరగనున్నదని బీసీసీఐ రిపోర్ట్స్. గత రెండు సంవత్సరాల నుంచి IPL ఆక్షన్ విదేశాల్లో అవ్వడం కారణంగా ఈసారి మన భారతదేశంలో జరిగే అవకాశాలు ఉందని రిపోర్ట్స్ వచ్చాయి. రిటెన్షన్ ప్లేయర్స్ని రిటైన్ చేసుకొని మిగతా వాళ్ళని వదిలేసే టైం నవంబర్ పదిహేనో తారీఖు లోపే అని బీసీసీఐ తెలిపింది. గత సంవత్సరం IPL లో చిట్ట చివర మిగిలిపోయిన చెన్నై సూపర్ కింగ్స్ ఈ సంవత్సరం స్క్వాడ్లో చేంజెస్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ కారణంగా చెన్నై సూపర్ కింగ్స్ పర్సులో లిమిట్ పెరగనున్నది. అంతేకాకుండా హై ప్రొఫైల్ ఉన్న ప్లేయర్స్ని రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్స్తో పాటు బాటమ్ టేబుల్లో మిగిలిపోయిన రాజస్థాన్ రాయల్స్లో ఉన్న ఖరీదైన ప్లేయర్స్ని కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. IPL రెండు వేల ఇరవై ఐదు తర్వాత రాజస్థాన్ కెప్టెన్ అయిన సంజు సామ్సన్ ఇంకా ఆర్ఆర్లో ఆడడు అని కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి. కానీ కోచ్గా రాహుల్ ద్రావిడ్ని తీసివేయడం కారణంగా సంజు శాంసన్ని కెప్టెన్గా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అయిన కెమెరన్ గ్రీన్ పోయిన సంవత్సరం IPL రెండు వేల ఇరవై ఐదులో పాల్గొనలేదు. కానీ IPL రెండు వేల ఇరవై ఆరులో కెమెరన్ గ్రీన్ అవైలబుల్ ఉండడంతో అన్ని టీమ్ ఫ్రాంచైజెస్ ఈ టాప్ క్లాస్ జెన్యున్ ఆల్రౌండర్ పై కన్ను వేసినట్లు సమాచారం. సో ఫ్రెండ్స్, ఇలాంటి Telugu cricket updates, news and informative videos కోసం మన Telugu cricket analyst ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.